శ్రీమాత్రే నమః.
భార్యాభర్తల మధ్య సఖ్యత కోల్పోతూ ఉన్నారు, అన్యోన్య దాంపత్యం అనేటటువంటిది ఇబ్బంది పడుతూ ఉన్నది, ఒకరినొకరు అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో భార్యాభర్తలు ఇద్దరు కూడా ప్రవర్తిస్తూ ఉన్నారు, కుటుంబ వ్యవస్థ చిల్లా చెదురైపోతూ ఉన్నది అనేటటువంటి వారు మరి ఒక మంగళవారం రోజున అమ్మవారి యొక్క దేవాలయ సందర్శన చేసి అమ్మవారి యొక్క ఎదురు గుడ దీపం అంటే బెల్లముతో కూడుకున్నటువంటి దీపారాధన వెలిగించి అమ్మవారికి కందులతో కూడుకున్నటువంటి నైవేద్యాన్ని సమర్పించి ఓం సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత అనేటటువంటి మహామంత్రాన్ని జపించి అమ్మవారికి సాష్టాంగ నమస్కారం చేసుకున్నట్లయితే ఈ యొక్క భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి ఇబ్బందులు ఏ అయితే ఉన్నాయో అవన్నీ కూడా సర్దుకొని అన్యోన్య దాంపత్య సుఖజీవన యోగం కలుగుతుంది అని చెప్పేసి శాస్త్రం చెప్తూ ఉన్నది. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క రెమెడీని ఆచరించి సత్ఫలితాలను పొందండి. ధర్మో రక్షితి రక్షితః.